కోమటిబండ గ్రామంలోని అన్నదమ్ముల అక్కయ్యలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మీ యొక్క గ్రామ సర్పంచ్ అభ్యర్థిని తుమ్ శేఖర్ పటేల్ గారిని. నేను తాజా మాజా సర్పంచ్ గారిని. నేను గ్రామంలో ఏమేమి పనులు చేసినానో మీ అందరికీ తెలుసు. ఎన్నో కార్యక్రమాలు, మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాను. మరోసారి మీ ముంగటికి వస్తున్నాను. నన్ను భారీ మెజార్టీతో గెలిపించి నా యొక్క గుర్తు కత్తెర గుర్తు పైన ఓటు వేసి, మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాను. ఎందుకంటే మన గ్రామంలో నేను చేసిన నా ఐదేళ్ల పదవి కాలంలో ఫంక్షన్ హాలు, రైతు వేదిక, బతుకమ్మలు పెట్టుకోవడానికి కల్లాలు, ఇట్లాంటి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసినాం. కాబట్టి మరొకసారి అవకాశం ఇస్తే ఇంకా మన గ్రామాన్ని మంచిగా ముందుకు తీసుకుపోయి అభివృద్ధి పదంలో నడుపుతానని, మరియు మీ యొక్క అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపైన వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని కోమటిబండ గ్రామంలోని అన్నదమ్ములు, అక్కయ్యలు మరియు యువతకు అందరికీ నేను నా యొక్క మనవి చేస్తున్నాను.